హాయ్ అండి, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఏం లేదండి, ఈరోజు మధ్యాహ్నం పిల్లల లంచ్ కాడి నుంచి అదే డిన్నర్ కాడి నుంచి మొదలుపెట్టాను. ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా ఏమేం పనులు చేసుకున్నానో చిన్న చిన్న బిట్లు తీసాను. అది ఎలా చేసామో చూసి ఆనందించేయండి. పిల్లలకి ఈరోజు అయితే సండే శుక్రవారం కాబట్టి ఈరోజు స్పెషల్కి ఏమన్నా ఐటెం చేయమని అన్నాడు అడిగాడు. అడగడంతో పిల్లలకి స్నాక్స్ టైపులో పిజ్జా చేసి ఇచ్చానండి. చీజ్ ఏం లేవు, ఏం లేకుండా పిజ్జా టైపులో చేసి ఇచ్చాను. పిల్లలకైతే బాగా నచ్చింది. బాగా తినే తినేసి తర్వాత వాష్ చేసేసుకొని స్కూల్కి వెళ్ళిపోతారు. పిల్లల్ని వదిలిపెట్టేసి వచ్చేస్తాడు. ఇది పిల్లల్ని వదిలిపెట్టి మళ్ళీ సాయంత్రం తీసుకొచ్చేసిన తర్వాత అండి. ఇది పక్కన రూమ్ ఉంది కదండి, మాకు ఇంకొక రూమ్ ఉంది. దాంట్లో వేస్ట్ సామాన్ అంతా వేసేస్తున్నాము. పిల్లులు చేరేస్తున్నాయండి. ఆ పిల్లుల వల్ల గందరగోళం చేసేస్తున్నాయి. అందువల్ల మొత్తం క్లీన్ చేసేసి ఇది మనం తీసుకుందాంలే ఇంకో అంటే ఎట్టో టిఫిన్ షాపు నూడిల్స్ అంగడి రెండు అంగళ్ళు కదండి. దాంట్లో టిఫిన్కి ఒక రూము, నూడిల్స్ వరకు ఒక రూము, రెండు ఒకే దగ్గరలో ఉంటే బాగా మిక్స్ అయిపోయి మెస్సీగా అయిపోతుందండి. అట్లా లేకుండా సపరేట్గా ఎవరి రూమ్ వాళ్ళకి ఉండేటట్టు అనుకొని అది క్లీన్ చేపిస్తున్నాము. ఇప్పటి వరకు అయితే సగం బడయింది, ఇంకా సగం పైనే ఉంది. ఇదంతా చేసేసి అవును వెళ్ళిపోతాడు ఆయన, అప్పుడు దాకా చేస్తూ ఉంటాడు. చూసేయండి. ఇవన్నీ వరల సెట్లు అంటారు కదా, వరలు పోస్తుండేదండి అంతకుముందు. ఇప్పుడైతే ఆపేస్తున్నాం ప్రజెంట్. అంతకుముందు అయితే వరలు ఉన్నాయి, వరలు సిమెంట్ రాయి రెండు ఉన్నాయండి. ఇప్పుడైతే రాయి కొట్టడానికి ఈ అబ్బాయి దొరికాడు, అందువల్ల ఈయనే రాయి కొడుతున్నాడండి. ఈయన వీళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి రాయి వరకు కొట్టేస్తున్నాడు. ఇంకా వరలు అయితే ఇంకా పోపీలేదు. ఇంకా ఎండాకాలం దాటిపోయిన దాకా ఎవరు అడగరండి. ఎన్ని ఎన్ని రోజులు పెట్టుకున్నా అంటే పెట్టుకో ఉండాలి. అది వర్షాకాలం ముందుగానైతే బాగా పోతాయి. ఈసారి ఈ సంవత్సరం అవి కూడా పెద్దగా పోలేదు, అందుకని అట్లాగే ఉన్నాయి సగం ప్లాట్ల వరకు. ఇవన్నీ సైజులండి. ఇవన్నీ నాలుగు అడుగులు, మూడు, మూడున్నర, రెండు, రెండున్నర దాకా ఉన్నాయండి. సైజులను బట్టి రేట్లు ఉంటాయి. వరల వరకు స్తంభాలు కూడా ఉంటాయండి. స్తంభం అచ్చు కూడా ఉంది, అది బయట పెట్టేస్తున్నాము. స్తంభం అచ్చు ఇంకా ఫెన్సింగ్ పోల్ అనే అచ్చు అన్నీ ఉన్నాయి. రాయి అంగడికి సంబంధించిన సామాన్ అంతా ఉంది, ప్లస్ వరల అంగడికి సంబంధించిన సామాన్ అంతా ఉంది. అదన్నీ వానకు తడుస్తు తడుస్తున్నాయని ఆ రూమ్లో వేసి తలిపేసేస్తున్నాము. అంటే వాడేటప్పుడు తీసుకుంటున్నాము. ఇప్పుడు ఆ రూమ్ అవసరం పడింది కాబట్టి ఇవి కూడా తీసి బయట పెట్టేస్తున్నాము. ఆ రూమ్ వాడుకోవడానికి ఇచ్చేద్దామని.
చూడండి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ తీసి సైజుల ప్రకారం పెట్టేస్తున్నాడు. రెండు మాత్రం ఒకే రెండు సైజులు ఉన్నాయి, అందుకని అవి వరకు పక్కన పెట్టాల్సి వస్తుందేమో. ఇలాగ మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేయించేయాలండి. అందులో పిల్లులు ఉంటున్నాయి, పోనీలే అని ఉండనిద్దామని ఉంటే ఒక ఐదు పిల్లులు దాకా ఉన్నాయండి దాంట్లో. అవి ఎక్కడ ఏమన్నా చనిపోయినా కూడా తీసుకొచ్చి ఇంట్లోకి తీసుకొచ్చేస్తున్నాయి. అంటే పందికొక్కులు అటాటి గలీజ్ అంతా తీసుకొచ్చి లోపల పెట్టేస్తుంది. ఆ స్మెల్ కూడా మరీ భయంకరంగా అయిపోయిందండి మొన్న ఈ మధ్య. అందుకని వాటిని కూడా తరిమేద్దామని అనుకుంటున్నాము. వాటికి ఎంత మనం ఫుడ్ పెట్టినా సరే అవి బయట ఆ గలీజ్ అంతా తెచ్చుకొని తింటున్నట్టున్నాయి. అందుకని వాటిని ఉండకూడదని అనుకుంటున్నాను నేనైతే. అంటే ఇంటికి ఇంటికి లోపలికి వెళ్ళేది కాదండి, ఆ స్మెల్ వస్తుంటే అసలు భరించలేకపోతున్నాం. అందువల్ల మొత్తం క్లీన్ చేయించేసినాక తర్వాత పెనాయిల్ వేసి బాగా కడిగిచ్చేస్తానండి. ఆయన క్లీన్ చేసిన దానికి ఎంతో కొంత డబ్బులు ఇస్తానన్నాము, అందుకని వచ్చి క్లీన్ చేస్తున్నాడు. అవి ఒక్కళ్ళే పట్టలేరు కాబట్టి మా ఆయన కూడా సహాయం చేస్తున్నాడండి. ఇవి మొత్తం పట్టేసిన తర్వాత ఆయన చేతి మొత్తం చిమ్మిచ్చేస్తాను, వేరే ఆమె వచ్చి మళ్ళీ ఆ రూమ్ వరకు కడిగిచ్చేస్తుంది. చూడండి, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అట్లాగే పెట్టుకుంటూ వెళ్తున్నాం కదా. ఇవేనండి సైజులు బట్టి నాలుగు అడుగులు రెండు ఉన్నాయి అచ్చులు, మూడున్నర ఉన్నాయి, మూడున్నర ఒకటే అనుకుంటా అండి. మూడు అడుగులు వచ్చి నాలుగు అచ్చులు చిన్నవి ఉన్నాయి, మూడు పావు వచ్చి రెండు అచ్చులు ఉన్నాయండి పెద్దవి. ఇప్పుడే వచ్చానండి నేను చూద్దామని. చూడండి, మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇది మొత్తం క్లీన్ చేసి మొత్తం కసువు గిసువు అంతా చిమ్మేశాడు నీట్గా. పినాయిల్ కొంచెం వేసేసాను, స్మెల్ రాకుండా ఉండేదానికి పినాయిల్ అంతా చల్లి పెట్టేశానండి. మళ్ళీ సా రేపు పొద్దున్నే రూమ్ వరకు కడిగిచ్చేస్తాను. ఇప్పటికే పొద్దుగుపోయింది కదా, నాకు చాలా పని ఉంది. ఆయన కూడా నేను కడగలేనమ్మా అని అన్నాడు, అందుకని మేమే కడుక్కోవాల్సి వస్తుంది. పినాయిల్ జల్లేసి ఫ్యాన్ వేసేసామండి వేసామండి, అందువల్ల ఆ స్మెల్ అంతా బయటికి వెళ్తుందని అనుకుంటున్నాము. ఇప్పుడైతే రూమ్ అయితే క్లీన్ చేయించేసానండి. తెల్లారి కదా, తెల్లారిపోయినాక క్లీన్ చేయించేసాను. క్లీన్ చేయించేసిన తర్వాత ఇంకా ఆ మాస్టర్ని ఆ రూమ్లో ఆ రూమ్ వాడుకోమని చెప్దామని ఉన్నాము. మేము వచ్చి టిఫిన్స్ వరకు ఈ రూమ్ వాడుకుంటాము. అంటే రెండు ఒకే దగ్గర వాడడం వల్ల అతనికి ఇబ్బంది లేకుండా మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్లస్ సామాన్ అంతా కలిసిపోతుంది. తలకాయ నొప్పి ఎక్కువగా ఉందండి, అందువల్ల ఈ రూమ్ కూడా ఖాళీ చేపించి ఇది ఒకరు వాడుకుంటే అది ఒకరు వాడుకుందామని ఫిక్స్ అయినాము.
ఈ రూమ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకా షాప్లో కూడా వేసేస్తున్నాను, చాలా వరకు వేస్తున్నాను, చాలా వరకు అయిపోయాయి కూడా. ఇంకా లాస్ట్లో కొంచెం బోండాలు ఉన్నాయి, బోండా పిండి కూడా వేసేసానంటే అవి కూడా అయిపోతాయి. బోండా పిండి కూడా మూడు వాయిలు వేసేసామండి. ఇది లాస్ట్ వాయి కొంచెం ఉంది, ఇది కూడా వేసేసానంటే చాలా వరకు పని అయిపోయిందండి. ఇంకా ఇంకా చట్నీలకి వాటికి వేయించుకోవడమేను. ఇదిగోండి బోండాలు చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో. ఇలాగ మొత్తం అతుక్కోకుండా తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అతుక్కుంటున్నాయి మెదుపు ఎక్కువ అవడం వల్ల. చూడండి సాయంత్రం ఇది టిఫిన్ పాటికి టిఫిన్ కట్టిస్తూ ఉన్నాడు మాస్టరు. మా ఆయన ఏమో సామాన్కి వెళ్ళి ఉన్నాడండి. ఈ సామాన్కి వచ్చే తెచ్చే లోపల నేను అంగట్లో ఉన్నాను, అంగట్లో అమ్ముతూ ఉంటానండి. టిఫిన్ కట్టేయడం కానీ రైస్ వేయడం కానీ మాస్టర్ చూసుకుంటాడు. అంగట్లోకి వస్తే నేను ఏమన్నా ఇవ్వడం కానీ వాటర్ బాటిల్స్ ఏమన్నా కావాలని నేను ఇస్తూ ఉంటాను. ఇదిగోండి ఈయన కూడా సామాన్ తెచ్చేసాడు, ఆయన కూడా సామాన్ తెచ్చేసాడు. సామాన్ తెచ్చేసిన తర్వాత ఈరోజు బజ్జీలు వేయాలండి మళ్ళీ. అంటే ఇందాక మిరపకాయలు లేవు అందువల్ల వేయలేదు.
ఏదో చిన్న చిన్న బిట్లన్నా తీసి.
వడ మా అలసంద వడ వేసినాను, బోండా వేసాను కదా, చూసారు కదా మీరు కూడా.
ఏంది నువ్వా?
ఈ మూడు ఐటమ్స్ వేస్తున్నాము. ముందే బజ్జీలకి కలిపి పెట్టేస్తున్నానండి పిండి.
ఆవులు పెట్టుకోవా, ఆవులు పెట్టుకోవా, వెళ్ళిపోద్ది.
ఇప్పుడు బజ్జీ మిరపకాయలు కడిగి కోసేసుకొని మసాలా పెట్టేసుకొని కాల్చేసుకోవడమేను, అది వేయించుకోవడము, డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి షాప్లో ఏం పెద్ద వ్యాపారమే లేదండి అసలు ఈరోజు. ఈ మధ్య అసలుకి పెద్దగా ఏం రావట్లేదు. ఒక ఆయన తిన్నాడు, ఒక ఐదు పార్సల్ ఆరు పార్సల్ వెళ్ళాయండి. అంతేనండి ఈరోజు వీడియో. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.